గణేశుడి అద్భుత జననం. చాలా కాలం క్రితం అందమైన కైలాస పర్వతంపై పార్వతీదేవి తన భర్త శివుడు లేని ఒంటరి క్షణాలను గడిపేవారు. శివుడు తరచుగా లోకాలను రక్షించడానికి సుదూర ప్రయాణాలు చేసేవారు. పార్వతీదేవికి ఒక తోడు కావాలని కోరుకున్నారు. ఎల్లప్పుడూ తనతోనే ఉండే ఒక ప్రియమైన స్నేహితుడు. ఒకరోజు పార్వతీదేవికి ఒక అద్భుతమైన ఆలోచన వచ్చింది. ఆమె తన మంత్రశక్తితో ఒక ప్రత్యేకమైన మెరిసే మట్టిని సేకరించింది. ఆ మట్టికి ప్రాణం పోసే శక్తి ఉందని ఆమెకు తెలుసు. ఆమె ఆ మట్టిని ప్రేమగా, జాగ్రత్తగా ఒక చిన్న పిల్లవాడి ఆకారంలో మలచడం ప్రారంభించింది. ఆమె తన హృదయం నుండి వచ్చిన ప్రేమను ఆ మట్టిబొమ్మలోకి నింపింది. నెమ్మదిగా ఆ మట్టిబొమ్మ కళ్ళు తెరిచింది. అది ఒక అందమైన తేజస్సుతో కూడిన చిన్న పిల్లవాడు. పార్వతీదేవి ఆనందంతో ఉప్పొంగిపోయింది. "నువ్వు నా ప్రియమైన కుమారుడివి, గణేశా!" అని ఆమె ఆ పిల్లవాడిని ఆలింగనం చేసుకుంది. గణేశుడు చాలా ఉల్లాసంగా, అల్లరిగా ఉండేవాడు. అతను కైలాస పర్వతంలో ప్రతి మూలను అన్వేషించేవాడు. పార్వతీదేవికి అతను ఒక గొప్ప తోడుగా మారాడు. ఆమె ఎక్కడికి వెళ్ళినా గణేశుడు ఆమె వెంటే ఉండేవాడు. ఆమెకు రక్షణగా నిలిచేవాడు. ఒకరోజు పార్వతీదేవి స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు గణేశుణ్ణి ద్వారం వద్ద కాపలాగా ఉంచింది. "ఎవరినీ లోపలికి అనుమతించవద్దు, గణేశా," అని ఆమె చెప్పింది. గణేశుడు తన తల్లి మాటను చాలా సీరియస్గా తీసుకున్నాడు. సరిగ్గా అప్పుడే శివుడు తన సుదూర ప్రయాణం నుండి తిరిగి వచ్చారు. తన ఇంటికి తిరిగి వస్తున్నందుకు ఆయన చాలా సంతోషంగా ఉన్నారు. కాని ద్వారం వద్ద ఒక చిన్న పిల్లవాడు నిలబడి ఉండటం చూసి ఆశ్చర్యపోయారు. శివుడు గణేశుడ్ని లోపలికి వెళ్ళనివ్వమని అడిగారు. కాని గణేశుడు తన తల్లి ఆదేశాలను గుర్తుంచుకున్నాడు. "నేను ఎవరినీ లోపలికి అనుమతించలేను," అని అతను ధైర్యంగా చెప్పాడు.
No.
శివుడు ఈ పిల్లవాడు ఎవరు అని తెలియక కోపంగా మారారు. ఒక చిన్న పిల్లవాడు తనను ఆపడానికి ప్రయత్నిస్తున్నాడని ఆయనకు కోపమొచ్చింది. శివుడు తన కోపంలో గణేశుడి తలని వేరుచేశారు. పార్వతీదేవి బయటకు వచ్చి తన ప్రియమైన కుమారుణ్ణి చూసి గుండె పగిలిపోయింది. ఆమె శివుడిని తన కుమారుణ్ణి తిరిగి బ్రతికించమని వేడుకుంది. శివుడు తన తప్పును తెలుసుకున్నారు. కాని గణేశుడి తలని తిరిగి అతికించలేకపోయారు. శివుడు తన గణాలను పిలిచి ఉత్తరం వైపు వెళ్లమని, మొదట కనిపించిన జీవి తలని తీసుకురమ్మని ఆదేశించారు. గణాలు ఒక ఏనుగు తలని తీసుకువచ్చాయి. శివుడు ఆ ఏనుగు తలని గణేశుడి శరీరానికి అతికించారు. అద్భుతం! గణేశుడు తిరిగి ప్రాణం పోసుకున్నాడు. కాని ఇప్పుడు ఒక ఏనుగు తలతో. పార్వతీదేవి ఆనందంతో గణేశుణ్ణి కౌగిలించుకుంది. శివుడు.